ఆడజన్మకు గుర్తింపు ఇంతేనా? స్త్రీ పురుష సమానత్వం అంటారు కానీ ఆడవారి విషయంలో ఇలాంటి ఆలోచనల్లో మార్పు వస్తేనే స్త్రీకి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆడవారు సమర్థత వారి శక్తి సామర్థ్యాలకన్నా వారి రూపాన్ని బట్టి ఎక్కువగా నిర్ణయింపబడుతున్నాయి. ఆడవారి విజయాలు తక్కువగా అంచనా వేయబడతాయి లేదా వారి సక్సెస్ను ఇతరులకు ఆపాదించబడతాయి. ఆడవారు తమ కెరీర్, కుటుంబం మరియు సామాజిక కట్టుబాట్లను సజావుగా సాగించాలని సమాజం ఆశిస్తోంది. ప్రపంచంలో అనేక ప్రాంతాలలో వీరికి రక్షణ ఆందోళనకరం. కుటుంబంలో ఆడవారు తమ సొంత అవసరాల కంటే ఇతర కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వాలనే భావనలో మార్పు తక్కువ. ఆడవారు ఒక ఆశయంతో జీవించాలి అనుకుంటే ఆ ఆశయానికి సహకరించేవారు బహు తక్కువ. ఆడవారు బిడ్డకు జన్మనిచ్చి తల్లిగా మారితే మాతృత్వం కీర్తించబడుతుంది. కానీ వారికి అనుకూల కార్యాలు కానీ చర్యలు కానీ తగినంతగా లభించడం లేదు. వీరు తమ వ్యక్తిగత లేదా వృత్తి ఉద్యోగాలలో ద్వంద్వ ప్రమాణాలు ఎదుర్కొంటున్నారు. మగవారితో సమానత్వం ఆడవారు ఆశించినంత స్థాయిలో ఉండడం లేదు.